మనకి ఎంతకాలం మీ పాసిపోయిన ఐడియాలు అసలు ఎలా సక్సెస్ అవుతుంది అనుకున్నాడు ఈడియట్. ఇది ఒక ఐడియా. వాడిని
Cool cool.
ప్లాన్ షోలే నాటిదైనా సినిమా గబ్బర్ సింగ్లా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. పేరు నీకు నాకు జిడ్డు జిడ్డు. రాజా ఇంతకీ రాడేంటి? ఎలా రప్పించాలి? రాజా, నీకోసం ఎవరో వచ్చారు, మగాళ్లే.
వస్తున్నా.
వచ్చేస్తున్నాడు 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 వచ్చేస్తున్నాడు.
సూపర్ మ్యాన్లో వస్తే లేట్ అవుద్దని స్పైడర్ మ్యాన్లో వచ్చి సేవ్ చేశా.
Thanks రా.
స్పెట్స్ లేకపోయినా బాగానే ఉన్నారు.
నేను బయట ఉంటాను, నువ్వు రా.
చూసావా ఎలా సేవ్ చేశానో? ఏంటి సెల్ స్విచ్ ఆఫ్ చేశావు? నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. నువ్వు ఇలానే కూర్చొని ఉంటావు. మనోడు వచ్చేటప్పుడు నేల మీద నూనె పోస్తుంటుంది, వాడు దాని మీద కాలు పెట్టి జర్రం జారుకుంటా. అంటే సేమ్ ప్లాన్ వర్కౌట్ చేసావా? చ చ చ చ. పాము తన పిల్లల్ని తానే తిన్నట్టుగా నా ప్లాన్ నేనే చెడగొట్టానా? ఛా! అలా చూడకు, వాడి జాతకమే అలాంటిది. వాడికి రతీదేవి శాపం ఉంది. ఆ శాపం ఉన్న వాళ్ళకి అమ్మాయిలతో వెయిట్ చేస్తున్నాడు. బాయ్.
హలో.
ఒరే శ్రీ, నేను రేపు వస్తున్నాను రా. నాన్నా, నేను వచ్చేస్తున్నాను.
రేపా?
ఏంట్రా యోగాసనాలు వేస్తున్నావు?
రేపు బామ్మ వస్తుందిరా.
వామ్మో, బామ్మ వస్తే నేను భయపడాలిగా, నువ్వు భయపడతావేంట్రా?
మరి నీరు నేను చేద్దాంరా?
ఓ ఇది ఒకటి ఉంది కదా.
పంపించేద్దామా?
నీరుని పంపిస్తే నీ ప్రాబ్లం ఎలా సాల్వ్ వద్దురా. అది కాదు, ఇంకోటి ఆలోచించు.
మరి బామ్మను ఆపడం ఎలా?
బామ్మనే ఓ 2 రోజులు ఆగి రమ్మని చెప్పు. ఫోన్ ఏదో వస్తుంది చూడు.
కేకే గారు.
కేకే గారని చిన్న గంట ఏంట్రా, తొందర మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఏదో ఒకటి మాట్లాడు.
Hello uncle.
Shri, నీ గోవాలో డెలికేట్స్తో మీటింగ్ అరేంజ్ చేశాను. నువ్వు అర్జెంట్గా బయలుదేరి వెళ్ళాలి.
Okay uncle.
చూడు, అక్కడ మన మేనేజర్ వచ్చి నేను రిసీవ్ చేసుకుంటాడు.
పర్లేదు అంకుల్, అక్కడ మా మేనేజర్ ఉన్నాడు.
సరే, all the best.
Thank you.
ఏమన్నాడ్రా?
ఫైనాన్స్ మీటింగ్ కోసం గోవా వెళ్ళమన్నారు.
మరి ఇంకే, నీ రూమ్ తీసుకుని వెళ్ళిపో హ్యాపీగా.
మరి బామ్మ వస్తే?
నేను చూసుకుంటా కదరా, నాకు అలవాటే కదా.
నీరు రానంది కదా.
దాని బాగుందా నేనంటే. ఇగో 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 నీరు ప్లీజ్ నీరు, ఈ ఒక్కసారి గోవా వెళ్ళి నీరు please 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 please, నీకు దండం పెడతా. చిన్నపిల్ల దానిలాగా చేయకు, ఈ సోఫాను చేయ అర్థం కావట్లేదు. ఇదిగో నీరు, ఎంత బాగున్నావు తెలుసు నువ్వు. ఇక ఇది ఇదిగో నీ కాళ్ళు పట్టుకుంటా, ప్లీజ్ నీరు, ప్లీజ్ నీరు, నీరు నీ చచ్చిపోతా లేకపోతే ప్లీజ్ నీరు.
ఛీ!
అబ్బా అలా అనకమ్మా, చిన్నపిల్లల మారం చేయకు. ఇగో నీరు, నీ చచ్చి నీ కడుపులో పుడతావు ఓకేనా? ఈ ఒక్కసారి కాదనపా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే ఏడు.
ఓ వర్షియరాయ్. ప్రయాణికులకు విజ్ఞప్తి, మీరు ప్రయాణించు ఫ్లైటు టేకాఫ్ సిద్ధంగా ఉంది.
ఆపు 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 ఆపు.
కథ
కాదు కారు
ఎందుకు?
మీకు వస్తున్నట్టుందిగా.
నాకు రావట్లేదే.
నాకు రావట్లేదు, కానీ వాళ్ళకు వస్తున్నట్టుంది.
మరి?
వాళ్ళకు వచ్చినప్పుడు మనం కూడా పోయాల్సిందే. ప్లీజ్ కార్ ఆపండి. Nice weather bro. చూసారా? పదండి పదండి. బా కోజీ కార్ బ్రో. ఏదో పొయ్యాలి కదా అని పోస్తున్నాను కానీ బ్రో, నా మనసంతా నీ స్టోరీలోనే తిరుగుతుంది bro. If you don't mind please continue.
నా పేరు జావా, welcome to Goa. నన్ను చూసి నేర్చుకోండి అయ్యా.
మీ బండి పేరు జావానా?
మీ పేరు జావానా?
మీరు ట్రైనీసా, ఎంక్వైరీ ఆఫీసర్సా?
పేరు కొత్తగా ఉందని.
కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. జావా అంటే జారుడు వామనాచారి, షార్ట్కట్లో జావా. నన్ను చూసి నేర్చుకోండి అయ్యా. నేర్చుకోమన్నది ఇది కాదు. మన హోటల్కి ఎవరన్నా గెస్ట్లు వస్తే వెల్కమింగ్ ఎలా చెప్తావు సార్ చెప్పు?
I'm Penta, welcome to Goa.
ఎవరి పెంట?
Penta కా సార్, పెంటా, పెండ్యాల ఠాగూర్. మీలా షార్ట్ కట్ చేస్తే.
నీ పేరు బాలేదు కానీ నువ్వు రిసీవ్ చేసుకో. అందరూ 10th male ఏం చేస్తే మనం 11th male ఏం చేయాలి? అది బిజినెస్ మేల్ స్టైల్.
అర్థమైంది సార్. కస్టమర్స్కి ఏమీ అరేంజ్ చేయకుండా దూరంగా ఉండాలి అంతే కదా సార్?
దూరం కాదు, ముందు కస్టమర్ అవసరం తెలుసుకోవాలి, వారికి ఎక్కువ ప్రొవైడ్ చేయాలి, ప్లాట్ చేయాలి, కూల్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే మనం మర్యాద రామన్న అని అనిపించుకోవాలి.
देखो जी, ये गोवा में नंबर 1 होटल है।
అదిగో మిడిల్ జంట వచ్చింది, నేను ఎలా రిసీవ్ చేసుకుంటానో వాచ్ this.
I'm Java, welcome to Goa. కిమితి అచ్చాంతి.
ఏంట్రా బూతులు మాట్లాడుతున్నావు హౌలే?
హౌలే కదమ్మా, బూతులు కావోయి. How are you అని ఒరియా భాషలో మీకు అర్థం ఎలా చెప్పా.
ఏడ్సావలే.
ఓహో, జంట హైదరాబాదా? చూసారా, వాళ్ళు ఒరియా వాళ్ళు కాదని ఎలా నిరూపించారు చూడండి, చూసి నేర్చుకోండి.
సార్, ఫారినర్ వస్తున్నారు సార్.
ఓ, ఫారిన్ కల్చర్ కూడా తెలుసుకోండి. ఏ నక్క తొక్క తొక్కొచ్చారు, నాలాంటి బిజినెస్ మేనేజర్ దగ్గర అసిస్టెంట్గా చేరారు. Hi Blackie, I'm Java, welcome to Goa.
Oh, not like this.
How?
Raja, what's up?
ఇలాంటి ఫ్లాంత్రఫగడీస్ ఉంటాయి తెలిసే చేసా. జాగ్రత్త, బీ కేర్ఫుల్. గెస్ట్ ఎలా రిసీవ్ చేసుకుంటావో చూడాలని ఉంది. ఏదో ఒకసారి నువ్వు వెళ్ళు.
Okay sir.
నువ్వే.
Welcome sir, welcome madam.
చూసారు కదా ట్రైనింగ్ ఎలా ఉందో? Very good.
Welcome to Fidalgo.
Excuse me, I want to book 2 suite rooms under my name, please.
రెండు రూములు ఎందుకు బొక్క, ఒక రూమ్ చాలే.
Sorry sir, 2 suites are not available.
What? Seriously? Please try something, no.
Yes.
గోవాలో మందు చీపటగా.
ఓ, ఇప్పుడే వేస్తారా?
కొద్దిగా చీకటి పడ్డాక వేస్తా.
చాలా
Sorry sir, I am helpless.
Please check it, no.
Excuse me gentlemen, May I help you?
Huh?
Yes.
Yeah, actually I want.
Sorry sir, ఎయిర్పోర్ట్కి రాలేపోయాను. మీకోసం స్పెషల్ సూట్ రూమ్ ఒకటి బుక్ చేశాను సార్. అచ్చు ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. రండి సార్.
ఓకే.
రండి మేడం.
ప్లీజ్.
ఇప్పుడు గోవాలో సీజన్ సార్, రూములు దొరకడం చాలా కష్టం. మంచి సూట్ రూమ్ దొరికింది మీకు. ఇక్కడ ఫుడ్ ఎక్సలెంట్గా ఉంటుంది సార్. సార్, రూమ్ వచ్చింది.
ఏటీఎం కార్డా?
No ma'am, room keys.
ఓ, ఇలా కూడా చేస్తున్నారా?
సార్, రేపు కావాల్సిన ప్రోగ్రామ్ అంతా చూసుకుంటాను sir. You have a nice time. ఉంటాను మేడం.
భలేగుంది.
హే, ఏంటిది? లోపలికి వెళ్ళి మార్చుకోవచ్చు కదా.
గోవాలో ఉంటే ఏంటి, స్వగ్రామంలో ఉంటే ఏంటి?
ఏంటి?
అదే, ఈ మాత్రానికి గోవాకెందుకు రావడం? సరే రాజా, ఆకలేస్తుంది, ఏదైనా ఆర్డర్ చేయి.
Hello, reception.
Sir, order please.
One sandwich and ask her.
Madam.
ఈ విచ్చులు గిచ్చులు మనకు పడవు గాని. అవును, గోవా స్పెషల్ ఏంటి?
అయిపోయింది,
బాగుంది, తింటావా రాజా?
నాకొద్దు.
నేను రేప్ చేస్తాను, నువ్వు దయచేసి నాకు కోఆపరేట్ చేయి.
నేను అదేగా చేస్తున్నాను.
అంటే ఇలా కాదే, ఇలా కాదు. నేను రేప్ చేస్తుంటే ఇదిగో చూడు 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 చూడు, అమ్మ నాన్న లేరండి, వెనక ముందు ఎవరు లేరు.
అది ఇరగది. మా రాజాకి ఇలా చేస్తేనే కరెక్ట్. ప్రపంచానికి ఇది చివరి రోజైనా మా రాజా మాత్రం అస్సలు మారడు.
Sir. Hello, hi, how are you?
Excuse me.
You're excused. Good morning, good morning everybody. Good morning. Sir. పాపం మేడంకి ఏదో అర్జెంట్ పని ఉన్నట్టుంది. ఏ ఫ్లోర్ మేడం? రండి.
మరుగయ్య సాల.
సార్, సార్ టైం అయిపోతుంది సార్.
సారీ.
పర్లేదు sir.
Excuse me
sir. ఏంటి ఇంకా రావట్లేదు సార్? అందరూ వెయిటింగ్ సార్.
వస్తున్నా.
Okay sir.
You mad man, what are you doing?
వచ్చేసాడు సార్. ఏమైనా ప్రాబ్లమా sir?
No problem.
Okay,
Let's go.
రండి sir.
Good morning gent. Excuse me.
Sir,
If you don't mind, can we please postpone the meeting for tomorrow?
Sir
Please, I'm not feeling well.
okay sir, చెప్తాను.
Okay, thank you.
Sorry for the inconvenience, my boss is not feeling well today, so can we postpone the meeting for tomorrow? Thank you gentlemen.
ఏం కావాలి సార్?
తాగి పడిపోవడానికి, పచ్చి బూతులు తిట్టడానికి ఏదైతే బాగుంటుందో అది తీసుకురండి.
దేవదాసులా తిట్టడానికి, పచ్చిబూతులు తిట్టడానికి, క్లాస్గా తిట్టడానికి, కుక్క చీవట్లకు, ఇంటోళ్ళను తిట్టడానికి ఏం కావాలి సార్?
మా ఓల్డ్ బామ్మని తిట్టాలి.
అయితే కరెక్ట్ సార్. సోడానా వాటరా సార్? అబ్బో, ఇక్కడే ఉంటే మనల్ని తిట్టేలా ఉన్నాడు.
బామ్మ, నీకేం పోయే కాలమే, నీకేం శారీసమే, ఆడదంటే దెయ్యంలా పెంచావు కదే. నిన్ను నడి రోడ్ మీద ఉరి తీయాలి. అయ్యో పాపం, మా బామ్మ ఏం చేసింది? అంతా మా తాత వల్లే. రే తాత, నిన్ను వదలనురా. నువ్వు మనిషివేనరా అసలు? అసలు నీకు అమ్మాలంటే ఎందుకురా అంత పిచ్చి?
లేదు సార్, నా తప్పేం లేదు సార్. ఆ బండ దగ్గర లిఫ్ట్ లిప్ కిస్ ఇచ్చింది, కావాలంటే మీకు కూడా ఇప్పిస్తా.
రాయ్, దాక్కోవడం కాదురా, దమ్ముంటే ముందర కూర్చుని మాట్లాడు. పచ్చడి పచ్చడి చేస్తా.
ఏ కాయో చెప్తే.
రాయ్ నానా, నువ్వు మీ బాబు కలిసి తెగ ఎంజాయ్ చేసి నా బ్రతుకెందుకు ఇలా చేశారు?
ఓహో, మనం ఇక్కడి నుంచి సైడ్ అయిపోలే.
ఏ, నేనేం తప్పు చేశాను? చిచి.